బాబు గారికి ఈ విషయం పెద్ద అగ్నిపరీక్షే. ఏంటి బాబు గారికి అగ్నిపరీక్ష అనుకుంటున్నారా? ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ వ్యవస్థను చూసినా కానీ అది పెద్ద అగ్నిపరీక్షగానే ఉంది. అయితే కొన్ని అంశాలు ఉంటాయి, సున్నితమైన అంశాలు అన్నమాట. కోర్స్ ఎవరైనా సరే రాజకీయ నాయకుడికి అధికారం వచ్చినప్పుడు ప్రజలకి కానీ ముఖ్యంగా పేదలకి ఏదైనా పని చేస్తున్నాము అంటే ఖచ్చితంగా 100% కమిట్మెంట్తో, చిత్తశుద్ధితో ఇది ప్రజల కోసమే చేస్తున్నాను అని చేయటం వేరు, రాజకీయ పరంగా చేయటం వేరు. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం కనుక వింటే అది మీకే అర్థమవుతుంది. ఏదైతే పేదవాడికి సొంత ఇంటి కళ అనేది ఉంటుందో చూసారా, దానిని అడ్డం పెట్టుకొని గత ప్రభుత్వం ఆడిన నాటకం అనుకోండి, లేకపోతే రాజకీయం అనుకోండి, ఏదైనా అనుకోండి, మీరు కనుక చెక్ చేసుకుంటే ఇది నేను ఆ రోజే వీడియోలో చెప్పాను. ఏంటది అని అంటే అమరావతి. అది 2014 నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న స్టాండు, అమరావతి రాజధాని అని చెప్పేసి. దానికి ప్రతిపక్షం కూడా ఓకే చెప్పింది. ఇంతవరకు బాగానే ఉంది కదా. 19 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆయన వచ్చిన దగ్గర నుంచి 3 రాజధానులు అన్నారు. ఇక మొత్తం అతలాకుతలం చేసేసారు. అసలు రాజధానికి అంటే అమరావతికి ఉన్న సిఆర్డిఏ కావచ్చు, దానికి ఉన్న మాస్టర్ ప్లాన్ కావచ్చు, అవన్నీ కూడా చల్లా చెదురు అయిపోయేలాగా జరిగినాయి. సో ఇప్పుడు మీకు నేను చెప్పబోయే అంశం ప్రధానంగా ఏంటి అంటే, ఈ పేదలకి 50,000 ఇళ్ళు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమం కూడా నిర్వహించి పట్టాలు ఇచ్చారు. మీకు గుర్తుండే ఉంటుంది, అలా చెప్తే గుర్తుండదులేండి, మీకు ఇంకా గుర్తొచ్చేలాగా చెప్తాను. ఆనాటి గృహ నిర్మాణ శాఖ మంత్రి అయినటువంటి జోగి రమేష్, అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే అక్కడ వచ్చిన కార్యక్రమం ఏంటి, ఇది జరిగింది ఎక్కడో కాదు, అమరావతిలోని కృష్ణాపాలెంలో. సో అక్కడ ఆ లబ్ధిదారుల ముందు ఈయన పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని తిట్టాడు. మామూలుగా కాదు, వ్యక్తిగతంగా పెళ్ళిళ్ళ గురించి, భార్యల గురించి. సో కోర్స్ ఆయన యూజ్ చేసిన పదమే పెళ్ళాలనుకోండి, మనకు కొంచెం సంస్కారం ఉంది కదా, ఆ విధంగా మాట్లాడలేం. సో భార్యలని అదని ఇదని మాట్లాడి ఎంత దారుణం అంటే అంత దారుణం జోగి రమేష్ మాట్లాడిన మాటలు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా భుజాన్ని తట్టారు. ఇప్పుడు గుర్తొచ్చే ఉంటుంది మీకు. సో ఈ విధంగా 50,000 మందికి వీళ్ళ లబ్ధిదారులకి అని చెప్పేసి ఇక్కడ అనేక రకాలైన రాజకీయ కోణాలు ఉన్నాయి. అందులో ఒక్కొక్కటి అంటే ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. అందులో మొట్టమొదటిది, అసలు ఆ పరిధిలో అంటే ఎక్కడైతే ఇళ్ళని ఇళ్ల స్థలాలను కేటాయిస్తున్నారో ఆ ప్రాంతంలో పేదవారు లేరా? ఉంటే అక్కడ వారికే ఇవ్వచ్చు కదా. కానీ పెదకాకాని మండలం, పెదకాకాని మండలం అంటే అది పొన్నూరు నియోజకవర్గం కిందకు వస్తుంది. అక్కడ పేదలట, దుగ్గిరాలట, తెనాలి అట, విజయవాడ అట. సో ఆ విధంగా ఎక్కడెక్కడ వారినో తీసుకొచ్చి ఈ 50,000 మందిని అక్కడే పేదలకు ఇళ్ళు ఇవ్వాలి అనే ఉద్దేశం వెనకాల ఏంటి అంతర్యార్థం అర్థం చేసుకోండి. రెండు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పేదల ఇళ్ల నిర్మాణానికి 3 ఆప్షన్లు ఇచ్చారు కదా. 3 ఆప్షన్లో మెజారిటీ పర్సెంట్ అంటే సుమారుగా 95% మంది మూడో ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు. అంటే స్థలం మీరే ఇవ్వండి, ఇల్లు మీరే కట్టించి పెట్టండి అని. దాన్ని గాలికి వదిలేశారు. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఆ విధంగా ఆయన ఇచ్చేసింది లేదు. ఏదైనా ఆ స్థలాలు ఇచ్చినప్పుడు ఆ లబ్ధిదారులు ఇల్లు నిర్మించుకుంటే తప్ప ప్రభుత్వమే ఇల్లు నిర్మించి ఇచ్చింది ఒక్క ఇల్లు కూడా లేదు. అయితే ఇక్కడ మాత్రం ఏదైతే ఈయన ఇప్పుడు R5 zone ఆ ప్రాంతంలో పేదలకు ఇల్లు అని చెప్పి అన్నారో అది మొత్తం వాళ్లే కడతారట, ప్రభుత్వమే భరాయిస్తుంది. ఎందుకని అంత చిత్తశుద్ధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకే ప్రాంతంలో లేకుండా ఒక్క అమరావతిలోని ఆ ప్రాంతంలోనే ఎందుకుంది? అసలు అక్కడ ఏమి నిర్మించాలి, దానికి నిబంధనలు ఉన్నాయా? అది R5 zone Amaravati master ప్లాన్లో ఎలక్ట్రానిక్ జోన్గా కేటాయించబడింది. మరి అటువంటి దానిని తీసుకువెళ్ళి పేదలకు ఇల్లు అని చెప్పేసి అంటే అక్కడ చిత్తశుద్ధి ఉందా లేదా? ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా లీగల్ ఇష్యూస్ ఉంటాయని జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అసలు చిత్తశుద్ధి అనేది లేదు. మనం పేదలకి పెట్టినట్టు పెట్టాలి, కానీ అది లీగల్గా అవకాశం ఉండదు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ తరఫున కానీ ఎవరైనా సరే పిటిషన్లు వేస్తే ఇదిగో పేదలకు ఇల్లు వేస్తుంటే కావాలని అడ్డం పడుతున్నారు అని చెప్పేసి వాళ్ళ మీద తోసేయాలి. రెండు, అసలు ఎవరో వేయలేదనుకోండి, ఎవరో వీళ్ళలోనే ఒకడు కావాలనైనా పిటిషన్ వేసేసి ఏదో తెలియని వాళ్ళగా అనామకుల్లాగా పిటిషన్ వేసేసి దాన్ని ఆపిస్తారు. అంటే ఏంటి, అక్కడ పేదలకు ఇచ్చినట్టే ఉండాలి కానీ జరగకూడదు. ఇది వీళ్ళ యొక్క వ్యవహార శైలి. నేను ఆ రోజు అప్పట్లోనే చెప్పాను, వీళ్ళు ఏదైతే మీటింగ్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని తిడతాం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారో అసలు నిజంగా లబ్ధిదారులకు ఇల్లు ఇద్దామనే ఉద్దేశం లేదు. అలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ఒక ఇల్లు కూడా నిర్మించకుండా అంటే ఇన్ the sense మరలా అనుకుంటారు మీరు ఏంటి అంటే ప్రభుత్వమే బరాయించి సో ఆ విధంగా చేయటం అనేది. ఇలా కాకుండా వాళ్ళు అక్కడ మాత్రం బరాయిస్తుందని చెప్పి అన్నారు. కేంద్రం నుంచి నిధులు ఎలా వస్తాయి? లీగల్ ఇష్యూస్ ఉన్నాయి కదా, రావు. ఇది విషయం. సో ప్రక్కన R5 zone, అక్కడ అమరావతి ప్లాన్ మొత్తం నాశనం అయిపోవాలి, పేదలకు ఇల్లు ఇస్తున్నట్టుగా బిల్డప్ ఉండాలి, కానీ ఇవ్వకూడదు. మరలా ఇక్కడ ప్రతిపక్షాలన్నింటినీ టార్గెట్ చేసి అప్పటి ప్రతిపక్షాలు తెలుగుదేశం కానీ జనసేన కానీ, ఇది అంత స్కెచ్ ఉంది దీని వెనకాల. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఆ 50,000 మందికి పట్టాలు ఇచ్చారు కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి? ఆయన మాస్టర్ ప్లాన్ని పాడు చేయలేరు, కానీ ఏం చేయాలి? ఆ లబ్ధిదారులకి వాళ్ళు అసలు ఎక్కడ వారో అక్కడైనా సరే ఇల్లు ఇవ్వాలి, అది మాత్రం పక్కా. అసలు నిజమైన లబ్ధిదారులా కాదా, వైసీపీ వాళ్ళ పార్టీ, తెలుగుదేశం వాళ్ళ, జనసేన వాళ్ళ అవి చూడకూడదు. ఇక లబ్ధిదారులుగా అర్హత ఉందా లేదా అది మాత్రం చూడాలి. అట్ the same time ఇప్పుడు పెదకాకాని కావచ్చు, దుగ్గిరాల కావచ్చు, తెనాలి కావచ్చు, లేదా విజయవాడ కావచ్చు, ఏ ప్రాంత వాసులకి ఆ ప్రాంతంలో వాళ్ళకి ఇల్లు ఇచ్చేలాగుంటే దానికంటే మంచి పని ఇంకోటి ఉండదు. అది ఇస్తారా ఇవ్వరా అనేదే ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్లానింగ్ అంతా ఎట్లా ఉంటుంది అంటే, అక్కడ వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు జరగకూడదు, భవిష్యత్తులో ఇబ్బందులు రావాలి, ఇరకాటను పడేయాలి. ఇదే కదా జరిగింది. సో దానికి తగ్గట్టుగా తానా అంటే తందానా అంటే ఈ భజన టీము. అసలు అవి లీగల్ ఇష్యూస్ ఉంటాయి అని తెలిసి ఎక్కడెక్కడ లీగల్ ఇష్యూస్ రేజ్ అవుతాయో అక్కడ మాత్రమే ఇవన్నీ కూడా చేయడానికి అవకాశాలు చూసుకుంటారు. ఎందుకంటే జరగకూడదని క్లియర్ కట్ ఆలోచన అనమాట. లేదా అంత చిత్తశుద్ధి ఉన్నప్పుడు అక్కడే పెట్టాల్సిన అవసరం ఏముంది? సిఆర్డీఏ పరిధిలోనే పెట్టాలా? ఇంక అక్కడ లోపల ఏమీ లేదు కదా. పోనీ తీసుకొచ్చి ఇటు ప్రక్కన అయిపోయారు, విజయవాడలో అయిపోయారు, పోనీ మంగళగిరిలో అయిపోయారు, లేదు పెదకాకానీలో అయిపోయారు, కాజలో అయిపోయారు. అక్కడెక్కడ ఎవరో ఎక్కడైతే ఆ మాస్టర్ ప్లాన్ ఉంటుందో అదంతా డెస్ట్రాయ్ అయిపోవాలన్నమాట. ఏంటి అంటే అమరావతి అనేది అసలు ఎక్కడ కనపడకూడదు, వినపడకూడదు. ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరే వినపడాలి. అమరావతి అనగానే చంద్రబాబు నాయుడు గారి పేరు గుర్తొస్తుంది, అది రాకూడదు. ఈయన మాత్రం పాస్బుక్ల మీద, రాళ్ల మీద, అన్నిటి మీద ఫోటోలు వేసుకుంటారు. దానికి ప్రజాధనం దుర్వినియోగం చేస్తారు. కానీ పేదలకి అర్హులకి మాత్రం ఏ విధమైన అవకాశాలు ఉండవు. అదేమిటి అంటే పేదలకి పెత్తందారికి మధ్య యుద్ధం. మరి ఇప్పుడు జరిగిందిగా యుద్ధం, ఏం జరిగింది ఆ యుద్ధంలో? పేదలు ఎవరు, పెత్తందారులు ఎవరు ప్రజలకు అర్థమైందిగా, క్లియర్గా చెప్పారు. అదేమిటి అంటే మాకు 40% ఓటింగ్ ఉందంటారు. 40% ఓటింగ్ వస్తే ఏంటి, 42% ఓటింగ్ వస్తే ఏంటి, ఎన్ని సీట్లు వచ్చినాయి అని చూస్తారు. కానీ 42% అంటారు. పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అని చూస్తారు. 34 వచ్చి ఫెయిల్ అయ్యారా, 30 వచ్చి ఫెయిల్ అయ్యారా అని ఎవడు అడగరు. 0 వచ్చినా ఫెయిలే, 34 వచ్చినా ఫెయిలే. ఆ పాస్ మార్క్ అనేది ఉంటుంది, అది దాటినప్పుడే పాస్ అయినట్టు. సో అలాగే 18 సీట్లు వస్తే ప్రతిపక్షం ఉన్నట్టు, అది దాటితే ఇంకా ఒక మాదిరిగా ఉన్నట్టు. ప్రభుత్వాన్ని స్థాపించాలి అంటే ఆ మ్యాజిక్ ఫిగర్ 88 టచ్ చేయాలి. సో 88 ఎక్కడ మ్యాజిక్ ఫిగర్కి, ఇక్కడ వచ్చిన 11 ఎక్కడ, 77 సీట్లు తేడా. అంటే మొట్టమొదటిసారి మీరు గెలిచిన దానికంటే కూడా ఇంకా 10 సీట్లు తక్కువే ఉన్నాయి, అంత తేడా ఉంది. సో అంత తేడా ఉండడానికి గల కారణం ఏంటి? ఇదిగో పరిపాలనా తీరు, ఈ వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు. అసలు ఎక్కడా కూడా ప్రజలకి ఆమోదయోగంగా ఉండే ఆలోచనలు ఎక్కడైనా చేశారా? అన్నీ ఇస్తున్నట్టే ఉంటే ఏముండదు, అంతా మాయా ప్రపంచంలా జరిగిపోయింది. అదేమిటి అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే పేదలకి ఇళ్ళు అనే ఆ యొక్క ఆశని అడ్డం పెట్టేసుకొని వాళ్ళ జీవితాలతో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆడుకున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రధానంగా ఈ అమరావతికి సంబంధించిన అంశంలో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అమరావతిలో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో R5 జోన్లో 50,000 మందికి ఇళ్ళు పేదలకు ఇస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాస్టర్ స్కెచ్ చేసి ఇస్తున్నట్టుగానే ఇచ్చి ఏమీ లేకుండా చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.